పాలనలో కొత్త మార్పు, నెల రోజులలో కీలక మార్పులు, అందరినీ కలుపుకుపోతున్న ముఖ్యమంత్రి. బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి బిజీ బిజీ, స్వేచ్ఛగా మంత్రుల రివ్యూలు, ప్రెస్ మీట్లు, జనం సమస్యలను తెలుసుకుంటున్న ఆఫీసర్లు, ప్రజాభవన్గా మారిన ప్రగతి భవన్, సామాన్యులకు ఎంట్రీ, ధర్నా చౌక్లో అందరికీ నిరసన. అరే సన్నాసి, ఇది రాసిన అక్షరాలు ఎవడో వాడు రావాలి. సామాన్యులకు ఎంట్రీ అంటే మూతి పాయింట్ కొడితే 32 పళ్ళు రాలుతాయి. జర్నలిస్టులకే అర్హత ఎంట్రీ లేదురా నాయన అంటే సామాన్యులకు ఎంట్రీ. ఏ ఊరు నుండి వచ్చినవరు నువ్వు, ఏడ చదివినవరా జర్నలిజం? సామాన్యులకు ఎంట్రీ ఉన్నదా నీకు ప్రగతి భవన్లో? సామాన్యులకు ఎంట్రీ ఉన్నదా? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? సామాన్యులకు ఎంట్రీ ఎక్కడదిరా నాయన? రమ్మని చెప్తా. ఎవడో వాడిని చెప్పినోడు ఎవడో వాడిని రమ్మను. సామాన్యులకు ఎంట్రీ ఉన్నదా? పో ఆడికి పోయి చూడు, కంచె గట్లనే ఉన్నది, రోడ్డు మీద ఉన్న కంచె కాస్త వెనక్కి పోయిందిరా సన్నాసి. వీళ్ళట చెప్తారు ప్రగతి భవన్ అట. ప్రగతి భవన్లో ప్రజాభవన్లో ఏం లేదు నా లొట్ట పీస్. ఒక అధికారి లేదో, మంత్రి లేదో, మినిస్టర్ లేడాడ. ఏ అధికారులు కలెక్టరేట్ ఆఫీస్లో పోతే దొరకరా? ఎంఆర్ఓ ఆఫీసులలో దొరకరా? వీడికి వచ్చి ఈడ పెట్టుకోవాలనా? మీరు నువ్వు అంటున్నావు కదా, ఇంత పోటు మోగం లెక్క రాతలు రాస్తున్నావు కదా, ఇంత పోటు మోగం లెక్క రాస్తున్నావు కదా, చూపెట్టు. ఇప్పటి వరకు మీరు తీసుకున్న దరఖాస్తులలో ఎన్ని పూర్తి స్థాయిలో కూడా అన్నిటికీ సమస్యలకు పరిష్కారం దొరికిందో చూపెట్టు. చూపెట్రా పోటు మొగోడా అంటున్నా నేను. సాతనవుతుందా? చూపెట్టు. ఏందో అట అయినా అబద్ధాలు పేకుడు. ఏంటంటే కోడిగుడు మీద ఈకలు వీకే రాతలు ఇవన్నీ, ఇదంతా భజన బ్యాచ్ గుర్తుపెట్టుకొని. ఏందంట ప్రజాభవన్గా మారిన ప్రగతి భవన్ లొట్ట పీసేం కాదు. మళ్ళొకసారి ఇల్లు కట్టుకోవాలని ఏంది ప్రజాధనాన్ని లూటీ చేయడానికి రేవంత్ రెడ్డి కుట్రలు వానుతుండ, అది తెలుసుకో. ప్రగతి భవన్లు ఉంటే ఏమైతుంది? 3 బిల్డింగ్లు ఉన్నాయి. నీ నలుగురు ఉండడానికి ఓ 40 అంతస్తులు కావాలా ఏంది ఇళ్ళకు? దాని ఇంటికి రా, ఒక ఏంది 2 BHK ఇల్లు చూపెడితే ఎంతమంది ఉంటాను? ఈయన నట ఓ మొత్తానికి సామాన్యులకి ఎంట్రీ అట. మళ్ళా సామాన్యుడికి ఎంట్రీ అన్నదంటే ఇక మరి సామాన్యులకి ఏడ ఎంట్రీ ఉన్నదిరా సన్నాసులారా? ఏందో అట కొత్త మార్కులు అన్న లొట్ట పీస్ ఏం కాదు. రాసుకోర్రి, భజన చేయర్రి, భజన చేయరు. వాడిని ఇంత పొడుగు ఉంటుంది కదా, భజన చేయరానికి పూర్తిగానే. ఏందో అట ప్రజావాణిలా మొత్తం అంటే ఎంట్రీ ఉందా? ఏడ ఎంట్రీ ఉందో చూపెట్టాను. ఎంట్రీ లేదు, పాడు లేదు. ప్రజాభవన్లో సామాన్యుడికి ఎంట్రీ లేదు, ఇది రాసుకో రాజ్యాంగంలో. మమ్మల్ని ఎల్లగొట్టిల్లు మీడియా వాళ్ళను, లోపల ఏం జరుగుతుందో చూపెట్టనిత్తలేరు. లోపట ఏంది అప్లికేషన్ ఫామ్ల దగ్గర ఒక కెమెరా పెట్టి బయట డిస్ప్లే పెట్టమను. చలో ఛాలెంజ్, నేను చెప్పిన మాటలన్నిటికీ కట్టుబడి ఉంటా, నువ్వు అన్న మాటలన్నిటికీ కూడా సిద్ధంగా ఉంటా. ఆ రోజు కనుక నువ్వు చూపెడితే సరే నేను మాట అన్నందుకు క్షమించు అని నేను అంటా, చెప్తాను కదా. కనుక నువ్వు కనుక అది చూపెట్టలేదు అనుకో, నువ్వు జీవితంలో ఇలాంటి భజన రాతలు రాయకు.
అస్సలు రాయకు. విపక్షం ఉండు నేర్చుకో, విపక్షంగా ప్రజల పక్షాన్ని నిలుసుని నేర్చుకో, ప్రజలకు ప్రభుత్వాన్ని వారధిగా ప్రశ్నించు నేర్చుకో. ప్రజల నాట మార్పు ఆ ప్రజావాణి ఉన్నది కదా, దాంట్లో లోపల సీసీ కెమెరాలు పెట్టి పెద్ద డిస్ప్లే పెట్టమనరు. ఆడ ఎవరున్నారు ఏం కథ, రా నాతోని రా, నీకు అంత అది ఉంటే ఉత్సాహం ఉంటే రా నాతోని రా. ఏం లేదు ఆడ, నేను చెప్తున్నా కదా.